గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అని ఈనాడు. ఇక్కడ ఆంధ్రజ్యోతి welcome, hello AP, okay Google అని ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైందంట. సుమారు 2 లక్షల మంది IT నిపుణులు ఇక్కడే కొలువులు. డేటా సెంటర్ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? అసలు రెండోది, ఈ ఒప్పందం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అదానీ వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతానంటే, ఎస్ మీరు డేటా సెంటర్ ఇక్కడ పెడతారు బాగానే ఉంది, కానీ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు కదా, మేము మీకు భూములు అన్నీ ఇస్తున్నాము, రాయితీలు ఇస్తాము, బట్ మీరు 200 ఉద్యోగాల కంటే మించి రావు, ఎంత పెద్ద డేటా సెంటర్ పెట్టినా 200 ఉద్యోగాలకి మీకు వేల కోట్ల రూపాయల రాయితీలు ఎట్లా ఇస్తాము? సో 25,000 IT ఉద్యోగాల్ని IT హబ్గా కూడా దీన్ని తీర్చిదిద్ది IT ఉద్యోగాలు కూడా ఇస్తామని అంటేనే మేము దీనికి సంబంధించి ముందుకెళ్తామంటే అదానీ గారు ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 25,000 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా వెళ్ళాడు. ఇదే అదానీ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ అదానీతో టైఅప్ అయింది, గూగుల్తో రైడన్ టైఅప్ అయింది. సో వస్తుంది ఇప్పుడు రైడన్, అదానీతో టైఅప్ అయినటువంటి గూగుల్, గూగుల్తో టైఅప్ అయిన రైడన్. వచ్చే ఉద్యోగాలు 200, 2 లక్షలు కాదు, 200 మీ ఈనాడు పేపరే రాసింది. కానీ మరి ఆ 25,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్న ఏమైనాయి? అయినా ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీరు వెళ్ళి పేర్లు పెట్టడమో, లేదంటే పేర్లు మార్చటమో, లేదంటే మీ క్రెడిట్లో వేసుకోవటమో, ఇవన్నీ మీ ప్రభుత్వానికి అలవాటు అనుకుంటా కదా. హైదరాబాద్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సైబర్ టవర్స్ని శంకుస్థాపన చేసి 200 IT కంపెనీలకు లేఖ రాసి 400 కోట్ల IT ఉత్పత్తులే లక్ష్యంగా ఆయన చర్యలు తీసుకుంటే, తర్వాత నువ్వు వచ్చినటువంటి వ్యక్తివి నేనే సైబర్ టవర్ కట్టా, నేనే హైదరాబాద్ ప్రపంచ పట్ల పెట్టా, ఇట్లాంటివన్నీ నీ క్రెడిట్లో వేసుకున్నావు కదా. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి తెస్తే దానికి పేరు మార్చి తల్లికి వందనం అని నీ కొడుకు అకౌంట్లో వేసావు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా తీసుకొని వస్తే అన్నదాత సుఖీభవ అని పేరు మార్చావు. సో ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఇది అదాని గూగుల్ కలిపిన ఒప్పందం అయితే మళ్ళీ ఇప్పుడు నువ్వు సపరేట్ ఏదో గూగుల్తో చేసుకున్నట్టుగా, ఇదేదో పెద్ద భూమండలం బద్దలయ్యి ఈ దేశంలో ఏదో లక్ష ఉద్యోగాలు వస్తున్నట్టుగా ఈ బిల్డప్లు ఇచ్చే కార్యక్రమం తప్ప ఉన్న ఉద్యోగాలు పీకి పారేసావు. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసి పడేస్తున్నావు. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటరు, దాంతోనే గూగుల్ టైఅప్ అయింది.